నా పేరు గాజుల సుబ్బయ్య. నాకు బయ్యవరంలో రెండున్నర నర్సరీ ఉంది, ప్లస్ తాలూరు పరసలో ఒక రెండున్నర నర్సరీ ఉంది. ఈ ఐదు ఎకరాలు కూడా ఇంచుమించుగా ఫస్ట్ టైంలో Radifarm గురించి నాకు తెలియదు. అయితే సెకండ్ టైం నాకు నా కాడ పోసే రైతు షఫీ అని అన్న అతను చెప్పాడు, Radifarm బాగా ఏరియా వ్యవస్థ కానీ మంచి డెవలప్మెంట్ కానీ సూపర్గా ఉందని చెప్తే సర్లే అని ట్రై చేద్దాం దానికోసం వాళ్ళని వాళ్ళ కాడి నుంచి తెప్పించే ముందు వడబాట్లో ఉందంటే. ఆ తర్వాత దాన్ని అంతకుముందు గతంలో మొత్తం డిఏపి నీళ్ళతో ఒకసారి పోయటం, మూడు పొందులు సెకండ్ టైం పోయటం అలా చేసాం. డిఏపి పోసిన ప్రతిసారి ఏం జరిగిద్దంటే ఎరుపు రావటం, అది ఆకుపచ్చ రీతిలో ఉండటం, దాన్ని మళ్ళీ తిప్పడానికి మళ్ళీ వారం టైం పట్టడం అలా జరిగేది. అయితే సెకండ్ పీరియడ్ వీళ్ళు చెప్పారని ఏం చేశారంటే ఫస్ట్ పీరియడ్లోనే సెకండ్ టైం అంటే కొంచెం లేటుగా గుచ్చాలి, ఇంచుమించుగా ఒకసారి ఒక నాలుగు వేల ట్రైలు దాన్ని Radifarm చేద్దాం, అసలు ముందు నెలతో పని లేదంటున్నారని దానికోసం ఏంటంటే <clears throat> ditching చేశా. Radifarm ఒకటే అవునా, డిచ్చింగ్ చేసి పోస్తే మాత్రం పర్లా రిజల్ట్ బాగానే ఉంది. నేను చుక్క డిఏపి కానీ లేదంటే మూడు పొందులు కానీ అసలు దాన్ని వాడిన ప్రకారం అయితే ఏం లేదు, కానీ బాగుంది. తర్వాత Radifarm సెకండ్ టైం కూడా పోసా, ఏది ఎరువు తిరగటం కానీ లేదంటే జింకు లోపం అలాంటివి ఉండటం కానీ అసలు అదేం లేదు, కానీ సూపర్గా ఉంది Radifarm మాత్రం. అంటే ఏరియాస్ ఏరియాస్ డెవలప్మెంట్ మాత్రం బాగుంటుంది, మితిమీరిన పెరుగుదలటం లేదు, క్వాలిటీ మంచి క్వాలిటీ క్వాలిటీ మీద ఉంటుంది.
ఉమ్. అంటే బలం మందులు అయితే వేయటం లేదు మీరు.
అసలు బలం మీద వేయలే.
ఉమ్. అంటే ఎరుపు రావడం అలా.
ఫస్ట్ పీరియడ్ అయితే పోసా, ఫస్ట్ పీరియడ్ పోసా.
ఉమ్. ఉమ్.
పోసిన తర్వాత చూద్దాం ఏరియా వ్యవస్థ బాగుంది అంటున్నారు, దానికోసం ఏంటంటే ట్రై చేద్దాం అనే దానికోసం ముందు నీళ్ళు పోయలే, పోయకుండా Radifarm రెండు సార్లు పోసా ఇంకంతే.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మొక్క కూడా నో నోనలటం నీట్గా, అంటే ఇది విపరీతమైన పెరుగుదల రావటం అలాంటిదే లేదు, నీట్గా ఏది ఎంత అయితే రావాలో అది క్వాలిటీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనం నువ్వే మనిషికి ఏది ఏడ్చే మనిషికి ఎలా ఉండిద్దో మొక్క నీరుతో అలా ఉంది, నీట్గా ఉంది.
ఉమ్. ఉమ్. ఓకే ఓకే. ఉమ్.
ఇప్పుడు కూడా ప్రజెంట్ పోద్దామనే దానికోసం ఆలోచనలో ఉన్నా, ఈ సంవత్సరం వాడాలి.
ఉమ్. అది ఈ సంవత్సరం వాడుతున్నారు అది. ఉమ్.
బాగోపోతే నర్సరీ వాళ్ళు అసలుకి యూజ్ చేయరు.
అంటే వాడదగ్గ ప్రోడక్ట్ అని నర్సరీ వాళ్ళు ఇది Radifarm.
అయితే మంచి ప్రోడక్ట్ వాడచ్చు, ఇబ్బంది లేదు.
ఉమ్.
అయితే రిస్క్ ఎక్కువ ఉండదు. మన డీప్ నీళ్ళు పోస్తే ఎరుపు రావటం అని వాసన చెప్పని రకరకాల ఇబ్బంది పడుతున్నాం.
ఉమ్. ఉమ్.
డీపీ పోస్తే కంపల్సరీగా పల్లాకేసి ఒక ఐదు రోజుల దాకా ఇబ్బంది పెడుతుంది మమ్మల్ని.
ఉమ్. ఉమ్.
Radifarm పోస్తే అలాంటి పరిస్థితి అనమాట, పల్లాకేయటం కానీ అదేం లేదు, మొక్క నీట్గా ఉంటుంది. ముందు నీళ్ళు పోసినట్టు ఏది మన ముందు నీళ్ళు పోస్తే ఏం జరిగిందంటే విపరీత నలుపు రావడం అట్లా ఉండిద్ది, అసలు అదేం లేదు. నీట్గా నీట్గా వర్ణంగా మన ఆకుపచ్చ రీతిలో బాగానే ఉంది. ప్రోడక్ట్ అయితే మంచిదే, పర్లే,
అంటే నర్సరీ వాళ్ళకైతే టెన్షన్ ఉండదు, రిస్క్ ఉండదు Radifarm పోస్తే.
రిస్క్ ఉండదు. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే ఏరు ఏరు సంబంధించిన ఏమన్నా సమస్యలు వచ్చినా సరే అలాంటి సమస్యలు రావు, అసలు రావడం కాదు.
ఉమ్. ఓకే. ఉమ్.
Radifarm పోసిన తర్వాత ఏరు సంబంధించిన అయితే మాత్రం ఎట్టి పరిస్థితులు రావు.
ఉమ్.
ఒకవేళ ఏరు పూసే విషయంలో కూడా మనకి పక్కా రిజల్ట్ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే కొత్త ఏరు ఇంచుమించు ఒకసారి మనం పోసిన రెండో రోజే మూడో రోజే పర్ల కొత్త ఏరు బాగా కనపడుతుంది.
ఓకే.
ఎందుకంటే కొంచెం అనుమానంతో అక్కడక్కడ మనం చెక్ చేసినప్పుడు రిజల్ట్ పర్ల, అందుకని వాడి
ఉమ్. Radifarm పోసిన తర్వాత రిజల్ట్ చెక్ చేశారు అక్కడక్కడికి వచ్చావు.
చెక్ చేసి చెక్ చేసి చెక్ చెక్ చేయబట్టే ఈ సంవత్సరం వాడదామనే ఆలోచనలో ఉన్నా, లేదంటే దాని జోలికి పోను.
ఓకే. ఓకే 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 ఓకే
ఏరు సంబంధించిన ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే మేము మొక్క చూడటం నీట్గానే ఉంటుంది, కొంచెం డీలా పడుతుంది మొక్క.
ఓకే.
అంటే అప్పుడు ఏంటంటే ఏరుకు సంబంధించిన లోపాలుగా ఉంటే ఉంటేనే అట్లా ఉండిద్ది. ఈ Radifarm పోసిన తర్వాత అలాంటి సమస్యలు రావట్లే.
లే ఉమ్.
ఎక్కడ అర మొక్క ఎర్ర మొక్క ఏంటంటే అలపట్టడం అట్లా డేలా పట్టడం అలా ఉంటుంది.
ఉమ్.
Radifarm పోసిన తర్వాత అలాంటి సమస్య ఉంటలే, పర్లే.
మీకు తెలిసి ఇబ్బంది లేదు, నర్సరీ వాళ్ళు వాడచ్చు.
వాడ వాడదగిన ప్రోడక్ట్ అయితే. ఆ.